విజయలక్ష్మి గారు అయితే ఇన్స్టాగ్రామ్లో చూసి తిరుపతి నుంచి అయితే కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవ్కి ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. ఇది వచ్చేసి బ్లాక్ సోప్ అండి. మార్నింగ్ దీంతో ఫ్రెష్ అయిన తర్వాత డే క్రీమ్ అనేది ఒక four or five five drops తీసుకొని ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలా. వన్ మినిట్ స్కిన్ లోపలికి వెళ్ళేలా వన్ మినిట్ మసాజ్ చేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ ఆఫీస్ నుంచి రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత కాటన్ ప్యాడ్స్లో two three drops tan liquid అనేది వేసుకొని hands, neck, legs, under arms, body మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. మురికి అనేది పోతుంది, కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. మళ్ళీ నైట్ పనుకునే ముందు సోప్తో ఫ్రెష్ అయిన తర్వాత తడి చేతులు పెట్టకుండా ఈ నైట్ క్రీమ్ అనేది ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ఒక ఫోర్ are five drops ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత స్కిన్ లోపలికి వెళ్ళేలా వన్ మినిట్ మసాజ్ చేసుకోవాలి. తడి చేతులు అనేది అస్సలు క్రీమ్స్లో పెట్టొద్దు. ఈ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత వేరే పౌడర్స్ కానీ వేరే క్రీమ్స్ కానీ అస్సలు యూస్ చేయొచ్చు చేయొద్దండి. డే క్రీమ్ డే క్రీమ్కి అయితే చేయొచ్చు, నైట్ క్రీమ్కి అయితే చేయొద్దండి. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి లిప్ గ్లాస్, హెయిర్ క్లిప్. మాది వచ్చేసి మణికొండ పుప్పాలగూడ హైదరాబాద్, బాబాయ్ hotel opposite, Shri Divya colour beauty salon. Morning ten to night ten వరకు ఓపెన్ అయ్యే ఉంటుందండి. మీరు ఎప్పుడు వచ్చినా అవైలబుల్. సండే కూడా ఓపెన్ అయ్యి ఉంటుంది. లోకల్ అయితే ర్యాపిడో కూడా చేస్తాము, లేదంటే మీ విజిట్.